నంద్యాల జిల్లా srisailam నియోజకవర్గం బండిఆత్మకూరు మండలంలో టీడీపీ పార్టీకి షాక్ తగిలింది. Indian Union Muslim League party జిల్లా అధ్యక్షులు మస్తాన్ కరీముల్లా ఆధ్వర్యంలో 150 కుటుంబాలు IUML పార్టీని వీడి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే శిల్ప చక్రపాణిరెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. వారికి ఎమ్మెల్యే శిల్ప చక్రపాణిరెడ్డి పార్టీ కండువా కప్పి వైసీపీ పార్టీలోకి ఆహ్వానించారు. శిల్ప చక్రపాణిరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని మహిళలు, యువత ధీమా వ్యక్తం చేశారు.
గెలిపించాలి. గత పోయిన 50,000 మెజార్టీతో గెలిచాడు అన్న, 50,000. ఈసారి మేము 50,000 మెజార్టీతో గెలిపించాలి. ప్రతి ఒక్కసారి మేము కలిసికట్టుగా పనిచేయాలి. అందుకోసం నేను వచ్చిన పెద్దలకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. 50 కుటుంబాలు మనస్ఫూర్తితో మనశ్శాంతితో అన్నకు మేము అన్న చేరిక అయ్యాము వైఎస్ఆర్ పార్టీలో.
రకాలుగా ఈ యొక్క రైతాంగాన్ని ఆదుకుంటా ఉన్నాం కాబట్టి ఎన్నో రకాల సొంత డబ్బులు ఖర్చు పెట్టి కూడా ఎన్నో చోట్ల కూడా ఈరోజు నీళ్ళు అందివ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క విస్తృతంగా ఈరోజు మెల్లిగా ప్రతి గ్రామంలో కూడా మెల్లిమెల్లిగా బయటకు వస్తూ ఉన్నారు నాయకులు. మా నాయకులు కూడా కష్టపడతా ఉన్నారు. ఇంకా ఉండేది ఈ రోజుతో 40 రోజులు మాత్రమే టైం ఉండేది మాకు. ఈరోజు కరెక్ట్ 13వ తారీఖు అంటే 40 రోజులు సమయం ఉంది. ఈ 40 రోజుల్లో కూడా మా కార్యకర్తలందరూ, మా నాయకులందరూ కష్టపడి భారీ మెజార్టీ గెలిపించారు.